దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను ఆశీర్వదించి సమృద్ధిగా దీవించునుగాక. మంచిది. దేవుని వాక్యము నా హృదయంలో పెట్టిన మాటను మీతో కూడా పంచుకోవాలని ఇష్టపడుతూ ఉన్నాను. నూట నలభై ఐదవ కీర్తన ఇరవైవ చరణంలో అంటాడు, యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడుతాడని వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. ఈరోజు నువ్వు కాపాడబడాలంటే దేవునిని నువ్వు ప్రేమించాలి. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు దేవునిని అధికముగా ఎక్కువగా ప్రేమించిండ్రు కనుక వాళ్ళ ముగ్గురిని అగ్నిగుండముల నుండి తప్పించిన దేవుడు, సింహాల బోనులో నుండి దానియేలును తప్పించిన దేవుడు, ఈరోజు నీ అప్పుల్లో నుండి నిన్ను తప్పించగలిగిన దేవుడు, నీ పాపముల నుండి నిన్ను తప్పించగలిగిన దేవుడు. పాపముల నుండి నువ్వు బయటకు రాలేకపోతున్నావా? అయ్యో నన్ను కాపాడేవారు ఎవరు లేరని అనుకుంటున్నావేమో. నిన్ను కాపాడగలిగిన సమర్థుడు ఒక ఆయన ఉన్నాడు. రాజు అంటూ ఉన్నాడు, నా చేతి నుండి మిమ్మల్ని విడిపించగలిగిన వాడు ఎవరన్నాడు. ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఈరోజు నేను ప్రకటించే నజరేయుడైన యేసయ్య. ఆయన నిన్ను ప్రేమించగలిగిన, నిన్ను తప్పించగలిగిన దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ఆయనను ప్రేమిస్తున్నావా? అదే అంటూ ఉన్నాడు, తన్ను ప్రేమించు వారిని ఆయన కాపాడే దేవుడని వాక్యంలో చూస్తూ ఉన్నాం. ఆయనను మనం ప్రేమించాలి. ఆ ప్రేమ రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో అంటాడు, పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో దేవుడు కుమ్మరించిన్నాడు కనుక ఆయనను ప్రేమించాలి. ఆయనను ప్రేమిస్తే నువ్వు కాపాడబడతావు. ఆయనను ప్రేమిస్తే నిన్ను ఆస్తికర్తగా దేవుడు చేస్తాడు. ఆయనను ప్రేమించినట్లయితే దేవుడు సంఘాన్ని నీకు అప్పచెబుతాడు. పేతురును అడుగుతూ ఉన్నాడు, పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? పేతురు అంటే, అయ్యా నేను ప్రేమిస్తున్నానయ్యా. నిజంగా చెప్పు పేతురు. అయ్యా నిజంగానే ప్రేమిస్తున్నానయ్యా అంటే ఆయనకు ఒక మందను అప్పచెప్పిండు. ఈరోజు దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తే దేవుడు నీకేదైనా ఇవ్వగలిగిన సమర్థుడు ఆయన. బైబిల్ అంటున్నది కదా, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తాను, నన్ను ప్రేమించు వారిని నేను ఘనపరుస్తాను. తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగవ చరణములు ఏమంటున్నాడు? నన్ను ప్రేమించు వారిని ఆయన తప్పిస్తాడని వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదనంటూ ఉన్నాడండి. నిజంగా శత్రువు చేతుల నుండి నిన్ను తప్పించగలిగిన సమర్థుడు. నువ్వు ఏ సమస్యలతో చిక్కుకున్నావో ఆ సమస్యలో నుండి నిన్ను కాపా